మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు దేవుని వాగ్దానముగా గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. దేవునికే యుగయుగములకు మహిమ కలుగునుగాక. అపోస్తులుడైన పౌలు గలతీయులకు రాసిన హెచ్చరిక మాటలు ఇక్కడ మనం చదువుకున్నాం. ప్రత్యేకంగా మోషే రాసిన ధర్మశాస్త్రపు కాడి కింద క్రీస్తు విడిపించిన విషయాన్ని ఎక్కువగా తెలియచేస్తా ఉన్నాడు. ప్రతి మానవునికి ఆపాదించబడిన జన్మ కర్మ పాపముల నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిలువ త్యాగం ద్వారా విడుదల దయచేశాడు. ఇక ఆ క్రీస్తు రక్తం చేత కడగబడిన వారు జన్మ కర్మ పాపముల క్రింద ఉండరు. ఆ విధంగా పాప బానిసలుగా కాకుండా స్వతంత్రులుగా ఉండటానికే దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఆ యేసు ప్రభువుని నీవు గుర్తించగలిగావా? అయితే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి పాప బానిసత్వం నుండి స్వతంత్రుడు కాగలవు. దేవుడిచ్చిన స్వతంత్రత మనం పాపంలో ఉండటానికి కాదు, దేవుని కృపను బట్టి పరిశుద్ధ జీవితం జీవించడానికి, మరికొందరిని ఆ పరిశుద్ధత వైపు నడిపించడానికే. మీరు ఇంకా పాపానికే దాసులుగా ఉంటే అది నిన్ను నరకానికి నడిపిస్తుంది. క్రీస్తునందు విశ్వాసము, విధేయతలు పరలోకానికి మనల్ని నడిపిస్తాయి. ఆనాడు గలతీయులు ఎన్నో రకాల పాపాలకు, ధర్మశాస్త్రానికి, అబద్ధ బోధలకు, ఆచారాలకు బానిసలుగా ఉన్నారు. కాబట్టి పౌలు తన లేఖనాల్లో బలంగా హెచ్చరిస్తూ, గద్దిస్తూ వారిని సరిచేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవింకా ఏ పాపానికి దాసునిగా ఉన్నావో నీ అంతరాత్మకు బాగా తెలుసు. నీకు నీవుగా సరిచేసుకోవడానికి ఈరోజు ఈ తీర్మానం తీసుకోగలవా? ప్రభు తప్పకుండా నీకు సహాయం చేసి నీ పాప బానిసత్వం నుంచి విడిపించి బలపరిచి ఆదరిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్ను చేస్తాడు. అట్టి కృపా బాహుల్యం ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. తండ్రి, మమ్మల్ని స్వతంత్రులుగా ఉండటానికే మీరు పిలుచుకున్నారు. కానీ ఈ లోక ఆశలు, సాతాను ప్రభావము, ధర్మశాస్త్రపు ఆజ్ఞలు మమ్మల్ని పాప బానిసలుగా చేశాయి. కాబట్టి ప్రభువా, నీ ప్రేమతో నీ కృపను చూపి ప్రతి బానిసత్వం నుంచి మమ్మల్ని ఈరోజు విడిపించండి. అయా, విడుదల పొందిన వారు తిరిగి పాపములో ఆ బానిసత్వంలోనికి వెళ్లకుండా నీ పరిశుద్ధాత్మ సహాయంతో వారిని మీరు కాపాడండి. తండ్రి, పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో నిన్ను ప్రేమించడం మాకు నేర్పించండి. ఆ ప్రేమను ఇతరులకు పంచడానికి కూడా మీరు సహాయం చేయండి. నూతన హృదయమును, నూతన మనస్సును మీరు మాలో పుట్టించండి. ఇంకా అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. ఆర్థికంగా ఇరుకున పడిన వారిని విడిపించండి. ఆర్థికపరమైన స్వతంత్రత పొందుటకు మీరు సహాయం చేయండి. ఈ వాగ్దానం వింటున్న వారు ప్రతి ఒక్కరు కూడా దినదినము ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదుగుతూ నీ చిత్తం నెరవేర్చే భాగ్యం అనుగ్రహించమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. ఆమేన్. God bless you.